baahubali సినిమా రెండు భాగాలు రిలీజైపోయాయి. ఇక ఈ మెగా ప్రాజెక్టు కోసం పనిచేసిన నటీనటులంతా కాస్త రిలాక్స్ అయ్యారు. అంతేకాదు తమ వ్యక్తిగత విషయాలపై దృష్టి పెట్టారు. baahubali రిలీజ్కు తర్వాత tollywood మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ప్రభాస్కు పెళ్లి చేసేయాలని ఆయన కుటుంబీకులు సంబంధాలు చూడటం మొదలెట్టారు. అలాగే తెల్లపిల్ల అవంతికకు కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఇక స్వీటీ కోసం బరువు పెరిగిన anushka కూడా బరువు తగ్గించుకొని చేతిలో ఉన్న సినిమాలు ముగించుకొని వివాహం చేసుకోవాలని డిసైడ్ అయిపోయింది.
baahubali టూ తర్వాత ప్రభాస్ విదేశాల్లోనే ఎక్కువగా గడిపాడు. అక్కడి నుంచి తిరిగి వచ్చిన తర్వాత సాహో సినిమా షూటింగ్లో పాల్గొంటాడని సమాచారం. అయితే baahubali హీరో ప్రభాస్ పెళ్లి పనుల్లో ఉన్నాడని ఫిలిం నగర్ వర్గాల సమాచారం. baahubali టూ తర్వాత రానా, anushka, thamanna ఇలా అంతా కూడా ఎవరికి సంబంధించిన సినిమా పనుల్లో వాళ్ళు ఉన్నారు. ప్రభాస్ మాత్రం చాలా అరుదుగా సినిమా ఫంక్షన్లలో మెరుస్తున్నాడు. ఇందుకు కారణం అతడు పెళ్లి చూపులకు వెళ్లడమేనని సమాచారం. త్వరలోనే ప్రభాస్ పెళ్లి కాన్సెప్ట్ అయిపోతుందని టాక్.